వెంకటరమణ కాపాడు తండ్రి, శరణు.
Good morning sir.
రే, ఇంగ్లీష్ అలా కూలీ చేయకపోతే శుభ్రంగా తెలుగులో మాట్లాడదురా.
తెలుగులో అంత మంచి మాట ఎక్కడ ఉంది సార్?
ఏడ్చా కానీ చిన్నమ్మాయి లేచిందా?
ఇంకా లేవలేదండి.
రే యాదయ్య, ఈ కాలంలో ఆడపిల్లలు చేతికి రిస్ట్ వాచ్ పెట్టుకునే నిద్రపోతారు ఎందుకురా?
పొద్దునే లేవడానికి.
ఏడిచావు అందుకు కాదురా, పొరపాటున ఒకవేళ మెలకు వస్తే ఒకసారి అలా టైం చూసి మళ్ళీ నిద్రపోవడానికి రా సన్నాసి.
అందుకనా అరుణమ్మ గారు అన్ని వాచీలు కొంటారు.
అమ్మాయి అరుణ, అరుణ, ఎంత పొద్దెక్కిందో చూడమ్మా, ఇంకా లేవలేదు నువ్వు.
కాఫీ తాతయ్య.
ఏమిటి ఇంకా ఇవ్వలేదు నీకోడు? రే యాదయ్య,
సరే,
యాదవయ్యా, అమ్మాయి గారు ఇంత పొద్దెక్కినా నిద్ర ఎందుకు లేవలేదు?
ఘాటైన కప్పు కాఫీ ఇవ్వకపోవడం వలన.
తెలుసు కదా, మరి ఎందుకు ఇవ్వలేదు?
పాలవాడు పాలు ఇవ్వలేదు సార్.
ఇవ్వలేకపోతే ఊరుకుంటారా? గాడి పట్ల.
అలాగే సార్. చూసారా, తెల్లవారుజాము లేవగానే మీకు ఘాటైన కాఫీ, నాకు ఘాటైన తిట్లు, నాకు అదే స్ట్రాంగ్ కాఫీ.
రే వెళ్ళు పట్రా.
అలాగే సార్. లింగంగారే, రామలింగం గారు, రామలింగం గారే, అరే దూడ పాలు తాగుతుంది పాపం. ఏంటది? అదేంటండి మనిషిగా పుట్టి ఇదే వేషం మీకు?
ఏం చేయమంటావరా, పుట్టిన మన్నాడే దూడ తెచ్చింది. దూడ గుడిస్తే గానీ పాలు ఇవ్వదు. అంచేతే మరి నేనే దూడ వేషం వేశాను.
అవసరం అవుతే దున్నపోతు వేషం కూడా వేసేటట్టున్నారే. మనుషుల్ని మోసం చేసింది కాకుండా పశువులను కూడా మోసం చేస్తున్నారన్నమాట.
ఏం చేయమంటావు, ఈ ఎదవ పొట్టకి 1000 వేషాలు బ్రహ్మం అన్నాడు.
మొత్తానికి లింగం గారు మీరు ఎదవ పుట్టను మాత్రం ఒప్పుకున్నారు.
యాదయ్య, నీతో పెద్ద బాధయ్యా.
సంతోషించంగానే లింగం గారు ముందర పాలు పోయండి, బెడ్ కాఫీ ఇవ్వలేదని చిన్నమ్మ గారు సేవట పాకాల మీద పడిపోతున్నారు.
కాకరపోతులే కాకా పట్టలేపోయావా?
అది నీ బుద్ధి, నీ బుద్ధి. అవును, ఈ పాలేనా?
పాలు కాదు, నీళ్లు. అర్ధరాత్రి లేచి అయ్యగారి గురించి పాలు పిండి దాచాను.
పాలు పిండి దాచావా లేకపోతే పిండి పాలు దాచావా?
యాదయ్యా
నాతో నీకు పెద్ద బాధ. Milk in this bottles, milk in this Guinness.
ఒకటి
అయ్యగారు కాఫీ ఇచ్చానండి.
అరుణ్కి ఇచ్చావరా?
ఆలస్యమైనందుకు అరకప్పు కాఫీ ఎక్కువే తాగేశారు.
వీరబ్రహ్మం, అందుకు కారణం నువ్వు చేసిన ఆలస్యం కాదులేవా, నేను పోసిన పాలు.
కూర్చో రామలింగం, కూర్చో. కాస్త కాఫీ పోస్తావేంటి?
పొద్దునే గతుకు తడిపాను అనుకోండి, అయినా నేను పోసిన పాలు ఎలాగుంటాయోనని.
శాంపిల్ చూస్తారు అంతేగా, అందుకనే రెండోది కూడా తెచ్చా.
అదే రెండు కప్పులు తెచ్చావు, రామలింగం వస్తాడు నీకెలా తెలుసురా?
మీకేం తెలుసు అయ్యగారు, ఆయన డైరెక్ట్ గా ఒంటింట్లోకి వచ్చేస్తాడు. ఆలస్యమైందని హాల్లోకి వచ్చాడు. నానా తీసుకో.
వచ్చింది వచ్చింది. వేడి వేడి కాఫీతో పాటు తాజా తాజా వార్తలు చదువుతుంటే ఉంటుందో చూడండి.
పట్టపగలు బజారులో పడి 10 మంది ఎదుట పక్షి కూని ఎడ్ల బండిని ఢీకున్న ప్యాసింజర్ ప్రయాణికులు 12 మరణించగా ఎడ్ల బండి సురక్షితంగా ఇల్లు చేరిన వైను. విన్నారా విన్నారా విన్నారా?
ఏమిటయ్యా?
కోరినప్పుడల్లా మీ కోడి గుడ్డు పెట్టాలంటే, పితికినప్పుడల్లా మీ గేదె పాలు ఇవ్వాలంటే ప్రొఫెసర్ పశుపతిని సంప్రదించండి. 7 ఎడ్లవారి వీధి, దున్నపోతులపేట. భోషయ్య గారు, మన పంట పండిందండి. ఈ మహానుభావుని వెంటనే పిలిపించి,
నీ గేదెల్ని కామధేనువులు, నీ కోళ్ళని కల్పవృక్షాలు చేస్తానంటావు. లింగం, ఇంత వయసు వచ్చినా నీకు ఈ చిట్కా బుద్ధి పోలేదు కదా. అంత మహత్యం ఉంటే వాడే లక్షాధికారి అయ్యేవాడు కదయ్యా.
అమ్మమ్మమ్మమ్మమ్మ, అలా అనకండి. దేశాన్ని ఉద్ధరించడానికి మహానుభావులు అప్పుడప్పుడు ఇలా అవతరిస్తూ ఉంటారు. పిలిపిస్తాను, చూస్తురా.
Good morning grandfather. Morning mister Lingam.
Good morning Chinnababu.
Morning morning తాతయ్య, how do you? Ramalinga గారు, మీ గేదెలు బాగున్నాయా? మీరు పాలు బాగా ఇస్తున్నారా?
అది కాదురా, పెట్టే బెడద దిగావు, కాలేజీ ఏమైందిరా?
బాగా మూయించేశాం.
కాలేజీ కప్పుకూలి ఇద్దరు లెక్చరర్ల మరణం, అంతేనా?
నో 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 నో, హాస్టల్లో ఇడ్లీ చండాలంగా ఉన్నాయి. అది తినలేక ఒక స్టూడెంట్ ఇడ్లీ విసిరేశాడు. అది తగిలి మంట తల పగిలింది. ఇది ఎవరు తప్పో తెలియదాకా మేము స్ట్రైక్ చేశాం.
అది కాదురా, మిమ్మల్ని కాలేజీ పంపేది చదువుకోమనా స్ట్రైక్ చేయమనా?
చదువుకోమన్నారు కనుకనే స్ట్రైకులు చేస్తున్నాం. చదవక్కర్లేదంటే ఏ పర్వాలేదుగా.
ఏడవలేకపోయారు.
కొంతమంది
తాతయ్య.
రామ్మా.
పెద్దమ్మాయి వచ్చేసిందే. ఏమా పరీక్షలు బాగా రాసావా?
రాశానండి.
భోషయ్య గారు, ఏ ఇళ్ళో జరగవలసిందే ఆ ఇళ్ళో జరగాలండి. నా అభిప్రాయం, తర్వాత తమిష్టం.
రామలింగం, అది ఆడపిల్లలకి చదువు సంధ్య లేని రోజుల్లోనయ్యా.
ఆ మాటకు వచ్చిన Anuradha కాలేజీ చదువు పూర్తి చేసుకొచ్చిందిగా. బ్రహ్మం గారు ఏమన్నారంటే,
హోల్డ్ ఆన్, హోల్డ్ ఆన్ Ramalinga గారు, ముందు మా సిస్టర్ ఏమంటుందో కనుక్కోనివ్వండి. ఏం సిస్టర్, మీ ఐడియా ఏమిటి?
నేను ఆ సంగతే మాట్లాడదాం అనుకుంటున్నాను.
ఏమిటి, పెళ్లి చేసుకోక్కర్లేదనేగా?
కాదు, చేసుకోవాలని.
What sister, ఇంత చదువు చదివి నువ్వు పెళ్లి చేసుకుంటావా?
ఒరే వంశోద్ధారక, చదువుకుంటే పెళ్లి చేసుకోకుండా బరి తెగించి తిరగాలనుందా? నువ్వు ఊరుకోరా. చూడమ్మా, ఈ కాలంలో ఆడపిల్లలు మనసులో పెళ్లి చేసుకోవాలనున్నా నాకు అక్కర్లేదు, ఇప్పుడేం తొందర అన్న ఫ్యాషన్ అయిపోయిందిలే. నువ్వు అలా కాకుండా లక్షణంగా నాకు పెళ్లి చేసుకోవాలని ఉంది అని చెప్పావు, నాకు చాలా సంతోషం, నా మనవరాలు అనిపించావు. ఇప్పుడు చెప్పమ్మా, ఏం చేద్దాం?
ఏం లేదు తాతయ్య, మా కాలేజీలో గోపి అని.
Wonderful match. ప్రేమే కాదు, పేర్లు కూడా సరిగ్గా కుదిరాయి. ఇంకే అర్జెంట్గా చేసేయాల్సిందే.
అక్క, ఎంత లవ్ మ్యారేజ్ అయినా మరదలు బాగు చేసే మర్యాదలు తప్పు కాదు కూడదంటే నేను ఒప్పుకోను.
ఉండమా నీ విడిచిపాటు ఎంతకాలం. భోషయ్య గారు, చిన్నమ్మాయికి కూడా ఓ సంబంధం చూసి వెంటనే చేసేస్తే.
ఏ మీకేం తొందర?
నాకు కాదు, ఇటు మీ ఇంట్లోనూ ఒక ముదిరిపోతున్న అబ్బాయి ఉన్నాడు, అటు నాకు ఒక కూతురుంది. ఇద్దరు సంగతి నేను చూసుకుంటా, దానికి కాదు. ముందు మీ ఇద్దరికి పెళ్ళి అయిపోతే.
మీ అమ్మాయికి ఇచ్చి నన్ను పెళ్లి చేస్తారా?
అబ్బబ్బా, ఊరుకోండిరా, అసలు సంగతి వదిలిపెట్టి ఊళ్ళో అందరికీ పెళ్లి చేసేట్టున్నారు. నువ్వు చెప్పమ్మా, అబ్బాయి ఎవరు, ఏమిటి?
దానికే ఒక ఉత్తరముకు రాసేస్తే సరే. అడ్రస్ చెప్పమ్మా, ఉత్తరం రాసేస్తాను.
నేనే రాస్తాలేండి.
శుభం, ఈ వేళ తిది బాగుంది, వెంటనే వెళ్ళి రాసేయమ్మా.
ఇంకా ఇదెన్నో లవ్ లెటరు?